శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణ పాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో ఆ అర్జునుడు ఆ దేవేంద్రుని యొక్క కోరిక మేరకు దేవేంద్రుడి దగ్గర అనేకములైనటువంటి దివ్యములైనటువంటి అస్త్రాలు సంపాదించినటువంటి వాడై, నువ్వు తిరుగులేనటువంటి పరాక్రమవంతుడు అయ్యావయ్యా అని దేవేంద్రుడు చెప్పగా, నువ్వు ఇప్పుడు గురుదక్షిణ చెల్లించవలసిన సమయం ఆసన్నమైంది అన్నాడు. అంటే ఎంత అసాధ్యమైందా ఆసన్నమైన దాన్నైనా సరే నేను చేస్తాను అని చెప్పాడు అర్జునుడు. అనేప్పుడు నీకు అసాధ్యమేం లేదయ్యా, నివాత కవచులు అనేటువంటి రాక్షసులు ఉన్నారు, వాళ్ళు ఆ సముద్రంలో అట్టడుగున ఉన్నారు, 3 కోట్ల మంది దాకా ఉంటారు వాళ్ళు మమ్మల్ని పీడిస్తున్నారు, వాళ్ళు మాకు శత్రువులు, వాళ్ళను సంహరించాలి అని చెప్పాడు. అని ఒక దివ్యమైనటువంటి రథాన్ని కూడా అతనికి ఇచ్చాడు. మాతల్ని సారథిగా పంపించాడు. ఆ రథం మీద ఆ నివాత కవచులు ఉండేటువంటి ఆ సముద్రపు అట్టడుగు ప్రదేశానికి వెళ్ళి అక్కడ వాళ్ళతోటి ఈ అర్జునుడు యుద్ధం చేస్తున్నాడు. ఆ యుద్ధం చేస్తుంటే అనేక మంది రాక్షసులు వాళ్ళందరూ కూడా ఒక్కొమ్మడిగా ఆ అర్జునుణ్ణి కట్టడి చేస్తుంటే వాళ్ళందరినీ కూడా తన యొక్క ప్రభావంతో అస్త్ర విజ్ఞానంతో కూడా అనేకములైనటువంటి అస్త్రములతోటి వాళ్ళందరినీ కూడా ఛేదిస్తున్నాడు. వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా ఇతని మీదగా పరుగు తీసి వచ్చారట. తానహం వివిధైర్బాణై వేగవద్భిరజిహ్మగై గాండీవ ముక్తైరభ్యగ్నం ఏకైకం దశభిర్ముధే. ఆ యుద్ధంలో నేను వాళ్ళల్లో ఒక్కొక్కడిని గాండీవ ధనుస్సుతో సూటిగా కలిగే వేగం కలిగినటువంటి 10 బాణాలతో కొట్టానయ్యా. తే కృతా విముఖా సర్వే మత్ప్రయుక్తై శిలాశ్రితై తతో మాతలినా తోర్ణం భయాస్తే సంప్రచోదితాః. వాళ్ళపై నేను విడిచినటువంటి బాణాలతో వాళ్ళందరూ కూడా పరారయ్యారు. అప్పుడు మాతలు వెంటనే ఆ రథాశ్వాలను వేగంగా తోలాడు. మార్గాన్ బహువిధాం సత్ర విచేరుర్వాతరంభస సుసంయత మాతలినా ప్రామధ్రం తదితే సుతాన్. వాయువేగం కలిగినటువంటి ఆ గుర్రాలు, అటువంటి గుర్రాలను అక్కడ అనేక విధాలుగా పరిగెడుతూ పోతున్నాయి. అవన్నీ కూడా మాతల చేత అదుపు చేయబడుతూ ఆ రాక్షసులను అందరినీ కూడా చిలికేసేయి. అటువంటి అద్భుతమైనటువంటి యుద్ధంలో యుద్ధం చేసేటువంటి యోధుడికి ఎటువంటి పరాక్రమం అయితే ఉండాలో, రథాన్ని నడిపేటువంటి సారథికి కూడా అంత నేర్పు, మంచి పరాక్రమము కూడా ఉండాలి. అతడు చాలా చాకచక్యంగా రథాన్ని నడుపుతూ ఉండాలి. ఆయన దేవతల యొక్క సారథి, దేవేంద్రుడి యొక్క సారథి మాతలి. అందువలన ఆ రథాన్ని అంత అద్భుతంగా నడుపుతున్నట్ట. శతం శతాస్తే హరయ తస్మిన్ యుక్తా మహారథే శాంతా మాతలినాయత్తాహ వ్యచరన్ అల్పకాయవ.
విశాలమైనటువంటి అర్జునుడి రథానికి 10,000 గుర్రాలు కట్టబడి ఉన్నాయట. మాతలు అదుపులో ఉండడం చేత కొద్ది సంఖ్యకు ఏవో 4 గుర్రాలను అదుపు చేసినట్టుగా 10,000 గుర్రాలని మాతలు అదుపు చేస్తూ వాటిని చక్కగా రథంతో కదిలిస్తున్నట్ట అతడు. తేషాం చరణపాతేన రథనేమి స్వనేన చ మమ బాణనిపాతైశ్చ హతాస్తే శతశోసురాః. ఆ గుర్రాల పాదాల కిందే కొంతమంది రాక్షసులు చచ్చిపోతున్నట్ట, రథచక్రాల చప్పుడు ధ్వనికి కొంతమంది చచ్చిపోతున్నట్ట, బాణాల తాకిడికి కొంతమంది చచ్చిపోతున్నట్ట. ఇలా అనేక మంది రాక్షసులు అనేక రకాలుగా అక్కడ సంహరింపబడుతున్నారయ్యా. గతాసవస్తథైవాన్యే ప్రగృహీత శరాసనాః హతసారథయస్తత్ర వ్యకృష్యంత తురంగమైః. అక్కడ కొంతమంది ధనుస్సు బాణాలు చేత్తో పట్టుకుని అలాగే చచ్చిపోయారట. వాళ్ళ సారథులందరూ కూడా చంపబడ్డారట. ఆ పరిస్థితిలో గుర్రాలు వాళ్ళని ఈడ్చుకుని వెళ్ళిపోతున్నాయట. తే దిశో విదిశ సర్వే ప్రతిరుధ్య ప్రహారిణ అభ్యఘ్నన్ వివిధై శస్త్రై తతో మే వ్యహితం మనః. అనేక రకాలైనటువంటి శస్త్రాలతో దెబ్బలు తీస్తూ వారంతా దిక్కుల్ని మూలల్ని కప్పేస్తూ ఈ అర్జునుడి మీద పడసాగారట. దానివలన అర్జునుడి యొక్క మనస్సు కొద్దిగా కలత చెందింది. ఏంటి ఒక్కసారిగా ఏ మూల నుంచి జనం వస్తున్నారో తెలవకుండా పోయింది. వాళ్ళు అనేక సంఖ్యలో ఉన్నారు, తాను ఒక్కడే ఉన్నాడు. అందువలన ఏ మూల నుంచి ఎవరు వస్తున్నారు అనేటువంటిది కూడా తెలవకుండా ఉంది. తతోహం మాతలేర్వీర్యం అపశ్యం పరమాద్భుతం అశ్వాం తథా వేగవత యదయత్నాదధారయత్. అది ఎలా ఉందంటే అప్పుడు ఆ మాతలి యొక్క అద్భుతమైనటువంటి శక్తి అర్జునుడు చూశాడు. అతడు సాటి లేనటువంటి వేగం కలిగినటువంటి గుర్రాల్ని అలవోకగా పట్టుకుని వాటి యొక్క కళ్ళాలు చాలా చక్కగా వాటిని అదిలిస్తూ బ్రహ్మాండమైనటువంటి వేగంతో ఏ రాక్షసులకి ఆ అర్జునుడు అందకుండా చక్కగా ఆ రథాన్ని అదుపు చేస్తూ పానిస్తున్నట్ట. తతోహం లఘువిశ్చిత్రై అస్త్రై తానసురాన్ రణే చిచ్ఛేద సాయుధాన్ రాజన్ శతశోధ సహస్రస ఏవం మే చరతస్తత్ర సర్వయత్నేన శత్రుహన్ ప్రీతిమానభవద్వీరో మాతలి శక్రసారథి. అప్పుడు ఆ యుద్ధభూమిలో ఆయుధాలు కలిగి వందలుగా వేలగా లక్షలుగా వస్తున్నటువంటి ఆ రాక్షసుల్ని చురుకుగా తాకేటువంటి అనేక రకాలైనటువంటి బాణాలతోటి వాళ్ళందరినీ కూడా చెల్లాచెదురు చేసేట అర్జునుడు. అలా చెల్లాచెదురు చేసేటప్పటికీ అన్ని విధాలుగా ప్రయత్నించి ఆ యుద్ధభూమిలో తగినటువంటి ప్రతాపం ప్రదర్శించేటువంటి, అంటే ఎటు నాలుగు మూలల నుంచి మీద పడుతున్నప్పటికీ కూడా రాక్షసులు తాను చాకచక్యంగా అన్ని వైపులకి కూడా బాణాల్ని వేస్తూ వాళ్ళని కకావికలు చేస్తున్నటువంటి అర్జునుడి యొక్క పరాక్రమం చూసేటప్పటికీ ఇంద్రుడి యొక్క సారథి అయినటువంటి మాతలికి చాలా ఆశ్చర్యం కలిగింది. బాబా ఈ అర్జునుడు మహాపరాక్రమశాలి అని అనిపించి అర్జునుడి యొక్క పరాక్రమాన్ని చూసి ఆనందించినటువంటి వాడే, అతని యందు ఎంతో ప్రీతి కలిగినటువంటి వాడయ్యట. వధ్యమానాస్తతస్తైస్తు హయైస్తేన రథేన చ ఆగమన్ ప్రక్షయం కేచిత్ న్యవర్తంత తథా పరే. అప్పుడు వాళ్ళలో కొంతమంది ఆ గుర్రాల వల్ల ఆ రథం చేత చంపబడ్డారు. అలాగే ఇతరులు కొంతమంది యుద్ధభూమిని విడిచి పారిపోయారు. స్పర్ధమానా యువాస్మాభిః నివాత కవచారణే శరవర్షై శరార్థం మాం మహద్భి ప్రత్యవారయన్ తతోహం లఘుభిశ్చిత్రైః బ్రహ్మాస్త్ర పరిమంత్రితైః వ్యధమం సాయకైరాసు శతశోధ సహస్రశః. ఆ యుద్ధ భూమిలో మాతో పోటీ పడుతున్నట్టుగా ఉన్నటువంటి ఆ నివాత కవచులు బాణాలతో బాధింపబడినటువంటి నన్ను అనేకములైనటువంటి బాణ వర్షంతో మళ్ళీ అడ్డుకున్నట్ట. అప్పుడు నేను వేగంగా తాకేటువంటి అనేకములైనటువంటి బాణాలను బ్రహ్మాస్త్రంతో అభిమంత్రించి వదిలాను. దానివలన వెంటనే వందల వేలగా రాక్షసులందరూ కూడా సంహరింపబడ్డారయ్యా. తత సంపీడ్యమానాస్తే క్రోధావిష్ట మహారథాః అపీడయన్ మాం సహితాః శరశూలాసి వృష్టిభిః. ఆ విధంగా బాధింపబడినటువంటి ఆ మహారథులైనటువంటి ఆ రాక్షసులందరూ కూడా కోపంతో అందరూ మళ్ళీ కలిసికట్టుగా బాణాలు, శూలాలు, కత్తులు వర్షంలో నా మీద ప్రయోగించారు, నన్ను బాధించారు. తతోహం అస్త్రమాతిష్టం పరమం తిగ్మతైజసం దయితం దేవరాజస్య మాధవం నామ భారత. అప్పుడు ప్రచండమైన తేజస్సు కలిగినటువంటి శ్రేష్టమైనటువంటిది దేవరాజు అయినటువంటి ఇంద్రుడికి అత్యంత ప్రీతి పాత్రమైనటువంటి మాధవం అనేటువంటి అస్త్రాన్ని నేను ఆశ్రయించి అది ప్రయోగించాను. తత ఖడ్గాం త్రిశూలాం చ తోమరాం చ సహస్రసహస్రవీర్యేణ సదా తైర్ముక్తానహమచ్ఛిదం. ఆ అస్త్రం యొక్క ప్రభావం వల్ల వాళ్ళు వదిలినటువంటి వేల కొలది కత్తులు, త్రిశూలాలు, తోమరాలు అవన్నీ కూడా వందల ముక్కలుగా పోయాయట. అంటే వాటి ఆ ఆయుధాలన్నింటినీ కూడా ఒక్కసారిగా ఈ మాధవాస్త్రం ఖండించిందట. చిత్వా ప్రహరణాన్యేషాం తతస్థానపి సర్వసః ప్రత్యవిధ్యమహం రోషా దశభిర్దశభిశరైః. వాళ్ళ ఆయుధాలన్నీ ఆ విధంగా ముక్కలు చేసేసిన తర్వాత మళ్ళీ వాళ్ళ మీద ఏం చేశానంటే 10 10 బాణాలు, ఒక్కొక్కడి మీద 10 10 బాణాలతోటి వాళ్ళని గాయపరిచాను. గాండీవాధి తదా సంఖ్య యథా భ్రమర పంక్తయా నిష్పతంతి మహాబాణా తన్మాతలిర పూజయత్. యుద్ధభూమిలో అప్పుడు నా గాండీవం నుండి తుమ్మెదల వరుసలుగా పెద్ద పెద్ద బాణాలన్నీ వెలువడుతున్నాయా. అది చూసి మాతలి ఆశ్చర్యపోయాడు. గొప్ప వేగంగా, అత్యంత వేగంగా బాణాల్ని విడవగలిగినటువంటి సమర్థుడు అయ్యా నన్ను అభినందించాడు కూడాను. తేషామపి బాణాస్తే తన్మాతలిరపూజయత్ అవాకిరణ్ మాం బలవత్తానహం యథం శరైః. అలాగే ఆ దానవులు కూడా ఏం తీసిపోలేదు, వాళ్ళు కూడా అత్యంత వేగంగా అందరూ ఒక్కసారిగా బాణాలన్నీ కూడా తన మీదకి ప్రయోగిస్తున్నారు. ప్రయోగించేటప్పటికి వాళ్ళ ప్రయోగాన్ని కూడా మాతలు మెచ్చుకున్నాడు. అయితే వాళ్ళ బాణాలన్నీ కూడా నేను నా యొక్క అస్త్రములతోటి వమ్ము చేశానయ్యా.
వధ్యమానాస్తతస్తే తు నివాత కవచా పునః శరవర్షైర్మహద్భిర్మాం సమంతాత్ పర్యవారయన్. అలా చంపబడుతున్నటువంటి ఆ నివాత కవచలు మళ్ళీ శ్రేష్టమైనటువంటి బాణాలతోటి మళ్ళీ మిగిలినటువంటి వాళ్ళు కొంతమంది నన్ను ముట్టడించారు. శరవాగాన్ నిహత్యాహం అస్త్రైరస్త్ర విఘాతభిః జ్వలద్భి పరమైశీఘ్రై తానవధ్యం సహస్రసహ. అప్పుడు నేను అస్త్రాలన్నీ కూడా నశింపచేసేటువంటి అస్త్రాలతోటి వాళ్ళ బాణముల యొక్క వేగాన్ని అదుపు చేశాను. అదుపు చేసి మంటలు కక్కుతూ వేగంగా వెళ్ళేటువంటి శ్రేష్టమైనటువంటి బాణాలతోటి అనేక వేల రాక్షసులందరినీ కూడా గాయపరిచానయ్యా. అప్పుడు ఏమైపోయిందంటే వాళ్ళకి తేషాం చిన్నాని గాత్రాన్ని విసృజంతి స్మ శోణితం ప్రావృషీవాభివృష్టాన్ని శృంగాణ్యధరాభృతాం. వర్షాకాలంలో వర్షం నీరు ఏ విధంగా అయితే కారుతూ ఉంటుందో అలాగా తెగినటువంటి వాళ్ళ అవయవాల నుంచి రక్తధారలు అలా స్రవిస్తున్నాయి. పెద్ద నదిలాగా అక్కడ రక్తమంతా కూడా స్రవిస్తుంది. వాళ్ళు అనేక లక్షల సంఖ్యలో ఉన్నటువంటి రాక్షసులు. అందుకని వాళ్ళందరూ కూడా అక్కడ చంపబడుతున్నారు. వాళ్ళ శరీరాల నుంచి స్రవించేటువంటి రక్తధారలతో అదంతా కూడా ఏమైపోయిందంటే మహా రక్తవర్షం కురిస్తే ఎలా ఉంటుందో అలా ఉంది అదంతా కూడా. ఇంద్రాసని సమస్పర్శై వేగవద్భిరజిహ్మగ్రై మద్బాణై వధ్యమానాస్తే సమోద్విగ్నాస్మ దానవాహ. వేగంగా సూటిగా ఇంద్రుడి యొక్క వజ్రాయుధంలో వెళ్ళేటువంటి బాణములతోటి చంపబడుతున్నటువంటి ఆ రాక్షసులు భయంతో కలత చెందారు. ఎందుకంటే వందల కొద్ది రాక్షసులు అక్కడ సంహరింపబడుతున్నారు. దాంతో వాళ్ళలో కొద్దిగా భయం అనేటువంటిది ప్రవేశించింది. శతథా భిన్నదేహాస్తే క్షీణ ప్రహరణౌజస తతో నివాత కవచామామయుధ్యంతమాయయ. వాళ్ళ శరీరాలన్నీ కూడా ముక్కలు చేయబడ్డాయి, ఆయుధాలు ఉత్సాహం క్షీణించాయి. అప్పుడు వెంటనే ఆ నివాత కవచులు నాతోటి ఇంకా మాయా యుద్ధానికి దిగారు వాళ్ళు. అంటే కనిపించకుండా యుద్ధం చేయడం, మాయా యుద్ధం ఆ రాక్షసులకి బాగా వచ్చు. అందువలన వాళ్ళు మాయా యుద్ధానికి దిగారయ్యా. ఇది శ్రీమన్ మహాభారతే వనపర్వణి నివాత కవచ యుద్ధ పర్వణి సప్తత్యధిక శతతమోధ్యాయ. ఈ విధంగా శ్రీమన్ మహాభారతంలో వనపర్వంలో నివాత కవచ యుద్ధ పర్వం అనే ఉపపర్వంలో నివాత కవచ యుద్ధం అనేటువంటి 170 అధ్యాయం పూర్తయింది. 171 అధ్యాయంలోకి మనం ప్రవేశించాం. అర్జునుడు చెబుతున్నాడు ధర్మరాజుతోటి ఈ వృత్తాంతాలన్నీ కూడా వైశంపాయనుడు జనమేజయుడికి చెబుతున్నాడు. తతో అస్మవర్షం సుమహత్ ప్రాదురాసీ సమంతతః నగమాత్రై శిలాఖండై తన్మాం దృఢమపీడయత్. ఆ తర్వాత ఈ వాళ్ళు మాయా యుద్ధంలో ఏం చేస్తున్నారంటే అనేకములైనటువంటి శిలలన్నీ వేస్తున్నారట. భారీగా రాళ్ల వర్షం మొదలైంది. కొండలతో సమానమైనటువంటి రాళ్లన్నీ మీద పడుతున్నాయి. అవన్నీ కూడా నన్ను బాధిస్తున్నాయి. తదహం వజ్రసంకాసై మహేంద్రాస్త్ర ప్రచోదితై అచూర్ణయం వేగవద్భి శరజాలైర్మహాహవే. ఆ యుద్ధంలో నేను వెంటనే అప్పుడు మహేంద్రాస్త్రాన్ని ప్రయోగించాను. ప్రయోగించి దాంతో వజ్రాయుధం లాంటి బాణాల వరుసతో ఆ రాళ్ల వాననంతటిని కూడా పిండి పిండి చేశాను. చూర్యమానే అస్మవర్షేతు పావక సమజాయత తత్రాస్మ చూర్ణాన్యపతన్ పావక ప్రకరాయవ. ఆ రాళ్ల వానల రాళ్లన్నీ కూడా నుగ్గు చేయబడుతుంటే అందులోంచి ఒక మంట పుట్టింది. ఆ రాళ్ల ముక్కలన్నీ కూడా నిప్పురవ్వల్లాగా పడ్డాయి. తతో అస్మవర్షే విహతే జలవర్షం మహత్తరం దారాభిరక్షమాత్రా ప్రాదురాసీన్ మమ అంతకే. ఆ రాళ్ల వాన శాంతించింది. ఆ తర్వాత పాముల్లాంటి ధారలతోటి నాకు దగ్గరగా పెద్ద నీటి వర్షం మొదలైందయ్యా. నభస ప్రచ్యుతాధారా తిగ్మవీర్యా సహస్రశ ఆవృణ్వన్ సర్వతో వ్యోమా దిశశ్చోపదిశస్తథా. ఆకాశం నుండి జారేటువంటి ప్రచండమైన శక్తి కలిగినటువంటి వేల కొద్ది ధారలన్నీ కూడా ఆకాశాన్నంతా అలాగే దిక్కుల మూలన్నీ కూడా కమ్మేసాయి. అంత గొప్పదైనటువంటి వర్షం పడుతోంది ధారలతోటి, నీటి వర్షం. ధారణాంచ నిపాతేన వాయోర్విస్ఫూర్జితేన చ గర్జితేన చ దైత్యాన న ప్రజ్ఞాయత కించన. ఆ ధారలో కురవడం చేత, గాలి విపరీతంగా రావడం చేత, ఆ రాక్షసుల యొక్క గర్జన చేత అసలు ఏం జరుగుతుందో అక్కడ తోచడం లేదు, అలా అయిపోయింది. ధారా దివిజ సంబద్ధ వసుధాయాం చ సర్వస వ్యామోహయంత మాం తత్ర నిపతంచో అనిశంభువి. స్వర్గం నుండి భూమి దాకా కలుపుకుని అన్ని పక్కలా కూడా భూమి మీద కురుస్తున్నటువంటి ఆ ధారలు, ఆ వర్షధారలు అన్నీ కూడా నన్ను మోహంలో పడేసాయి. తత్రోపదిష్టం ఇంద్రేణ దివ్యమస్త్రం విశోషణం దీప్తం ప్రాహిణవం ఘోరం అశుష్యత్తేన తజ్జలం. ఆ సందర్భంలో తేజోవంతం భయంకరమైనటువంటి ఇంద్రుడు ఉపదేశించినటువంటి ఒక విశోషణాస్త్రం అన్నది. ఆ విశోషణాస్త్రాన్ని నేను వెంటనే మంత్రపూర్వకంగా ప్రయోగించాను. దాంతో ఆ నీరంతా కూడా ఏంటంటే ఆ అస్త్రం వల్ల లాగేసి నీరంతా ఎండిపోయింది. హతే అశ్మ వర్షే చ మయా జలవర్షే చ శోషితే ముముచుర్దానవామాయాం అగ్నిం వాయుంచ భారత. అయితే ఈ విధంగా రాళ్ల వర్షం పోయింది, జలవర్షం పోయింది. అయిపోయేటప్పటికి రెండు పోయేటప్పటికి అప్పుడు దానవులు ఏం చేశారంటే మాయాతోటి నిప్పును గాలిని వదలసాగేశారు. అగ్నివర్షం కురిసింది అప్పుడు. తతో అహం అగ్నిం యథమం శైలాస్త్రేణ సర్వసా శైలేన చ మహాస్త్రేణ వాయోర్వేగమధారయన్. అప్పుడు నేను ఆ మంటలన్నీ వారుణాస్త్రంతో చల్లార్చాను. గొప్పదైనటువంటి శైలాస్త్రంతో వాయువు యొక్క వేగాన్ని కూడా నేను అడ్డుకున్నాను. తస్యాం ప్రతిహతాయాం తే దానవ యుద్ధ దుర్మద ప్రాకుర్వన్ వివిధాం మాయాం యోగబద్యేన భారత.
ఆ మాయ ఎప్పుడైతే తిప్పికొట్టబడిందో ఆ యుద్ధోన్మాదంతో ఆ దానవులందరూ కూడా ఒకేసారి అనేక రకాలైనటువంటి మాయల్ని ప్రయోగించారు. తతో వర్షం ప్రాదుర్భ సుమహల్లోమహర్షణం అస్త్రాణం ఘోర రూపాణం అగ్నిర్వాయోస్తదాస్మన్. దాంతో ఏమైపోయింది, ఒక్కసారిగా భయంకరమైన అస్త్రాలు, నిప్పులు, గాలి, రాళ్ళు ఇవి అన్ని రకాలుగాను పడడం మొదలెట్టాయి. మొట్టమొదటి రాళ్లే, తర్వాత జలమే, తర్వాత అగ్ని, తర్వాత వాయు, ఇలా రకాలుగా వచ్చినటువంటి అన్నీ కూడా కలిసికట్టుగా రావడం మొదలెట్టాయి. ఇప్పుడు సాతు మాయామయీ వృష్టి పీడయామాస మాం యుధి అధఘోరం తమస్తీవ్రం ప్రాదురాసి సమంతత. మాయామయమైనటువంటి వర్షంలో యుద్ధంలో నన్ను విపరీతంగా బాధించింది ఆ వర్షం. అటు వెంబట నేను ఏం చేశానంటే అన్ని పక్కల కూడా చీకటి ఒకటి ఆవరించిపోయింది. దాంతో అక్కడ మళ్ళీ ఏం జరుగుతుందో తెలవని పరిస్థితి వచ్చింది. తమసా సంవృతే లోకే ఘోరేణ పరుషేణ చ హరయో విముఖాశ్చాసన్ ప్రాస్ఖలశ్చాపి మాతలః. ఎప్పుడైతే ఘోరమైనటువంటి చీకటి ఆవరించిపోయిందో గుర్రాలు ఎక్కడికి వెళ్ళాలో తెలవు వాటికి. దాంతో ఆ గుర్రాలన్నీ కూడా యుద్ధం పట్ల కొద్దిగా విముఖత చూపాయి. మాతలు కూడా ఏం చేయాలో తెలవనటువంటి పరిస్థితిలోకి వచ్చాడు. హస్తాది రశ్మయశ్చాచ ప్రచోద ప్రాపతద్భువి అసకృత్యాహమాం భీత క్వాసీతి భరతర్షభ. అతని చేతి నుండి గుర్రాలను కట్టినటువంటి తాళ్ళు, చర్ణకోల ఇవన్నీ కూడా నేల మీద పడిపోయేట. భయంతో అనేక సార్లు అర్జున నువ్వు ఎక్కడున్నావు ఎక్కడున్నావు అంటూ ఆ మాటలు గట్టిగా అరిచేట. మాంచ భీరా విశతీవ్రాహ తస్మిన్ విగత చేతసి సచ మాం విగత జ్ఞాన సంత్రస్తమిదమబ్రవీత్. అతడల్లా తెలివి తప్పేటప్పటికీ నాకు కూడా భయం వేసింది. ఎందుకంటే ఆ మాతలే బెదిరిపోయినటువంటి వాడైపోయాడు. దాంతో అతను బెదిరిపోయి నాతోటి ఈ విధంగా అన్నాడు. సురాణాం అసురాణాం చ సంగ్రామ సుమహానభూతమృతార్థం పురాపార్థా చ సచ దృష్టో మయా నఘ. మహానుభావ అర్జున, పూర్వం అమృతం కోసం దేవాసురుల మధ్య గొప్ప యుద్ధం జరిగింది, దాన్ని నేను చూశాను. శంబరస్య వధే ఘోర సంగ్రామ సుమహానభూ సారథ్యం దేవరాజస్య తత్రాపి కృతవానహం. అలాగే శంబరుణ్ణి చంపడానికి భయంకరమైన యుద్ధం జరిగింది, అక్కడ కూడా నేను ఇంద్రుడితో వెళ్ళాను. తథైవ వృత్రస్య వధే సంగృహీత హయామయ వైరోచనేర్మహాయుద్ధం దృష్టం చాపి సుదారుణం. అలాగే వృత్రాసురుణ్ణి చంపే సమయంలో కూడా నేను ఆ ఇంద్రుడికి సారథ్యం వహించానయ్యా. అలాగే విరోచనుడి కుమారుడైన బలి చేసినటువంటి గొప్ప భయంకరమైన యుద్ధాన్ని చూశాను నేను. ఏతే మయా మహాఘోర సంగ్రామ పర్యుపాసిత నచాపి విగత జ్ఞానోభూత పూర్వోస్మి పాండవ. అయితే ఇన్ని ఘోరమైనటువంటి యుద్ధాల్లో ఎప్పుడూ కూడా నేను తెలివిని కోల్పోలేదు.
అంతకంటే భయంకరమైనటువంటి యుద్ధాన్ని ఇక్కడ నేను చూస్తున్నాను ఇప్పుడు. పితామహేన సంహార ప్రజానాం విహితో ధ్రువం నహి యుద్ధమిదం యుక్తం అన్యత్ర జగత క్షయాత్. తప్పకుండా ఇది సృష్టికర్త ప్రజలను చంపదలిచి చేసినటువంటి యుద్ధం అయి ఉంటుంది. ఇలాంటి యుద్ధం ప్రపంచ ప్రళయ సమయంలో తప్ప మరి ఎప్పుడూ జరగదు. అటువంటి యుద్ధంలా ఉంది ఇది. తస్య తద్వచనం శ్రుత్వా సంస్తభ్యాత్మానమాత్మన మోహయిష్యం దానవానాం అహం మాయా బలం మహత్ అబ్రువం మాతలిం భీతం పశ్చిమే భుజయోర్బలం అస్త్రాణాం చ ప్రభావం వై ధనుషో గాండవస్య చ అద్య అస్త్రమాయయా ఏతేషాం మాయామేతాం సుదారుణాం వినిహన్మి తమశ్చోగ్రం మా భైః సూత స్థిరో భవ. వెంటనే అతని మాటలను విని నేను ఒక్కసారి నన్ను నేను నియంత్రించుకున్నాను. నియంత్రించుకున్నటువంటి వాడినయ్యి ఆ దానవుల యొక్క గొప్ప మాయాబలాన్ని అడ్డుకోవాలి. అడ్డుకోవాలంటే ఏం చెయ్యాలి అని వెంటనే ఆలోచన చేసినటువంటి వాడిని భయంతో ఉండేటువంటి మాతలతోటి నా భుజబలాన్ని, అస్త్రాల యొక్క గాండీవ ధనుసు యొక్క ప్రభావాన్ని చూడవయ్యా నువ్వు, వీళ్ళు ఏమీ భయపడకు, వీళ్ళ సంగతి నేను చూస్తాను, నేను రోజు భయంకరమైనటువంటి వీర మాయను ప్రయోగిస్తాను, ఈ సింహ చీకటినంతటినీ కూడా నా అస్త్రములతోటి నాశనం చేస్తాను చూడు, నువ్వు ధైర్యంగా ఉండు, ఏమి భయమేం లేదు అని అప్పుడు ఆ మాతలికి నేను అభయాన్ని ఇస్తూ అతన్ని ఉత్సాహపరిచాను. ఏవముక్త్వాహం అసృజం అస్త్రమాయాం నరాధిప మోహినీం సర్వభూతానాం హితాయ త్రిదివౌకసాం. ఈ విధంగా చెప్పి నేను దేవతలందరి యొక్క మేలు కోసమని ప్రాణులందరినీ మోహింపచేసేటువంటి నా అస్త్రమాయను ఒక్కసారి ప్రయోగించాను. పీడ్యమానాసు మాయాసు తాసు తాసు అసురోత్తమ పునర్బహువిధా మాయా ప్రాకుర్వన్నమితోజస. ఆ మాయలన్నీ నివారిస్తూ అది అమితమైనటువంటి తేజస్సు కలిగినటువంటిదై ఆ రాక్షసోత్తములు మళ్ళీ నా మీద అనేకములైనటువంటి ఆ మాయలు వీళ్ళు వేసినటువంటి మాయలన్నింటినీ నివారించింది. అప్పుడు మళ్ళీ రాక్షసులు అనేక రకాలైనటువంటి మాయలను మళ్ళీ వాళ్ళు కల్పించారు. పునః ప్రకాశమభో తమసా గ్రస్యతే పునః భవత్యదర్శనో లోక పునరప్సు నిమజ్జతి. ఒకప్పుడు ఒకసారి అంటే ఈ మాయను ఎప్పుడైతే ఇతను పోగొట్టేటప్పుడు ఒకసారి వెలుగు వస్తుంది, మళ్ళీ ఆ రాక్షసుల మాయను ప్రయోగించడం మళ్ళీ చీకటి వచ్చేస్తుంది, ఈ లోకమంతా కనిపించకుండా పోతుంది. ఒకప్పుడు నీళ్లలో మునిగిపోతుంది, ఒకప్పుడు పైకి లేస్తుంది. ఈ రకరకాలుగా ఇలాగ మాయా యుద్ధం జరుగుతుంది. సుసంగృహీతేర్హరిభి ప్రకాశే సతి మాతలి వ్యచరస్యందనాగ్రేణ సంగ్రామే లోమహర్షణే. వెలుగు వచ్చినప్పుడు మాతలు ఏం చేస్తున్నాడంటే గుర్రాలన్నీ అదుపు చేస్తూ ఆ శ్రేష్టమైనటువంటి రథంలో ముందరికి తీసుకెడుతున్నాడు. తత పర్యపతన్నుగ్రాహ నివాత కవచామయీ తానహం వివరం దృష్ట్వా ప్రాహిణ్యం యమసాధనం. అప్పుడు ఆ భయంకరులైనటువంటి నివాత కవచులు నా మీద విరుచుకుపడ్డారు.
అల్లా మీదకు వస్తున్నటువంటి ఆ నివాత కవచులను చూసి సరైనటువంటి అవకాశాన్ని చేజిక్కించుకుని నేను వాళ్ళని యమలోకానికి పంపానయ్యా. వర్తమానే తదా యుద్ధే నివాత కవచాంతకే నాపశ్యం సహసా సర్వాన్ దానవాన్ మాయయావృతాన్. ఆ నివాత కవచంను అంతం పొందించడానికి అలా యుద్ధం జరుగుతుండగా మాయతో కప్పబడినటువంటి రాక్షసులందరినీ కూడా వెంటనే నేను చూడలేకపోయాను అని అర్జునుడు ఆ జరిగినటువంటి యుద్ధాన్ని యథాతథంగా ధర్మరాజుకి తెలియజేస్తున్నాడు అనమాట. ఇది శ్రీమన్ మహాభారతే వనపర్వణి నివాత కవచ యుద్ధ పర్వణి మాయాయుద్ధే 171%తమోధ్యాయః. ఈ విధంగా శ్రీమన్ మహాభారతంలో వనపర్వంలో నివాత కవచ యుద్ధ పర్వం అనే ఉపపర్వంలో మాయాయుద్ధం అనేటువంటి 171వ అధ్యాయం ముగిసింది. 172వ అధ్యాయంలోకి మనము ప్రవేశించాం. అర్జునుడు ఇంకా ధర్మరాజుకు తెలియజేస్తున్నాడు. అదృశ్యమానాస్తే దైత్యాః యోధయంతి స్మ మాయయా అదృశ్యేనాస్త్ర వీర్యేణ తానప్యహమయోధయం. ఆ దానవుల యొక్క మాయ చేత కనపడకుండా యుద్ధం చేస్తున్నారు వాళ్ళు, నేను కూడా కనపడనటువంటి అస్త్రబలంతో వాళ్ళతో యుద్ధం చేయసాగానయ్యా. గాండీవ ముక్తా విశికాః సమ్యగస్త్ర ప్రచోదితాః అచ్ఛిందన్ ఉత్తమాంగాని ఎత్ర ఎత్ర స్మతే అభవన్. చక్కగా అస్త్రాలచే అభిమంత్రింపబడినటువంటి గాండీవం నుండి విడుబడినటువంటి బాణాలు వాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి వాళ్ళ తలనన్నింటినీ కూడా తెగ్గొట్టాయి. తతో నివాత కవచ వధ్యమానా మయా యుధి సంహృత్య మాయాం సహసా ప్రావిశన్ పురమాత్మనః. నా చేత యుద్ధంలో చంపబడుతున్నటువంటి ఆ నివాత కవచులు అప్పుడు మాయను ఉపసంహరించుకున్నారు. ఉపసంహరించుకుని వెంటనే వాళ్ళ వాళ్ళ నగరంలో వాళ్ళు ప్రవేశించారయ్యా. ప్రవేశించి వ్యపయాతేషు దైత్యేషు ప్రాదుర్భూతే చ దర్శనే అపశ్యం దానవాం సత్ర హతాన్ శతసహస్రశః. ఆ దైత్యులందరూ పారిపోగా వెలుగు వలన చూడగలిగి అక్కడ చూస్తే వందల వేలగా చంపబడినటువంటి రాక్షసులందరూ కూడా అక్కడ ఉన్నారట. ఈ విధంగా అక్కడ అద్భుతమైనటువంటి ఒక మాయా యుద్ధం అనేటువంటిది జరిగిందయ్యా అని ఇంకా దాని యొక్క విశేషాలన్నీ కూడా ఆ అర్జునుడు ధర్మరాజుకి యథాతథంగా చక్కగా వివరిస్తున్నాడు. ఎంతో శ్రద్ధగా ధర్మరాజు కూడా వింటున్నాడు అని తెలియజేస్తూ స్వస్తి.